మీటింగ్స్ వరకు నేను వెళ్ళాను మీటింగ్కి వెళ్ళక మునుపు వాష్రూమ్కి వెళ్ళి వెళదామని వాష్రూమ్ దగ్గరికి వెళ్ళాను సరే వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ బయట ఒక సిస్టర్ నిలబడి ఉన్నారు ప్రైసులు బ్రదర్ అని అంటే సిస్టర్స్ బ్రదర్ దగ్గర దగ్గర వాష్రూమ్స్ ఉంటాయి డెవలప్డ్ ప్లేసెస్లో ప్రైసులు ఆర్ బ్రదర్ అని నా ప్రైసులు సిస్టర్ బాగున్నారా అని అన్నా ఎవరా నాకు తెలియదు ఈషోలకు తెలియని వాళ్ళు ఇది చేస్తుంటారు కదా బ్రదర్ ఇప్పుడు నేను వచ్చిన ఫ్లైట్లో మీరు వచ్చారు కదా అని అంది షాప్ నాకైతే మమ్మల్ని ఇంత అబ్జర్వ్ చేసే వాళ్ళు ఉంటారా అనుకున్నాను నాకు మాత్రం ఎవరు అనిపించలేదు అవును సిస్టర్ మీరు వచ్చిన ఫ్లైట్లోనే వచ్చింది ఇప్పుడు అదే ఫ్లైట్లోనే వచ్చాను మరి మీరు ఫ్లైట్ ఇంత దిగేసప్పుడు వచ్చారంటే ఆ వచ్చేసాను బ్రదర్ అని ఎక్కడి నుండి ఎక్కడి దాకా అంటే పలానంటే పలానా దాకా ట్రావెల్ చేశాను మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అని అంటే ఇక్కడ చిన్న పని ఉంటే ప్ర కొరకు చేశాను బ్రదర్ అని ఏం చేశారు సిస్టర్ అని చూస్తే చేతికి ఆమె గ్లా గ్లౌజెస్ ఉన్నాయి బ్రష్ పట్టుకుని ఉంది ఫినైల్ బాటిల్ అది ఏదో బకెట్ పట్టుకుని ఉంది ఇందాక వాష్రూమ్స్ టాయిలెట్ క్లీన్ చేసి వచ్చాను బ్రదర్ అనేది నా కళ్ళు చెమ్మగిల్లాయి ఉదయం ద్రవి పంచినట్టు అయిపోయింది వెంటక లిక్ పట్టుచుకున్నట్లు అయిపోయింది మొత్తానికి నేను ఫ్లైట్లో ఒక సహోదరి ట్రావెల్ చేసింది అని అంటేనే అంత సామాన్యమైన వాళ్ళు కాదు కదా మొత్తం ఎప్పుడు నేను అడిగాను సిస్టర్ మీరు ఏం చేస్తారు అని అంటే షాకింగ్ ఆన్సర్ తెలుసా నేను ఆ విమానం పైలట్ని ఇలాంటివి కొన్ని మేము పరిసరికి వెళ్ళినప్పుడు వింటుంటే మాకు గుండెలు పగిలిపోతుంటాయి వాట్ ఈస్ దిస్ గా విమానం పైలటా ఈ విషయాలకు పైలట్ ప్యాసింజర్లు చూసే అవకాశం లేదు బట్ ఎలాగో చూసేశారు కానీ పైలట్ అయిపోయిన తర్వాత ఖాళీ వాళ్ళకి ఫైవ్ స్టార్ హోటల్ అకామిడేషన్ ఉంటుంది ఫైవ్ స్టార్ హోటల్ అక్కడ ఉండొచ్చు తిరిగి మళ్ళీ ఫ్లైట్ వచ్చింది దాకా కానీ సీకేం ఆల్ దేయర్ హౌస్ ఎయిర్పోర్ట్ నుండి నేరుగా ప్రార్థన మందిరంకి వచ్చింది ట్యాక్సీలో శుభ్రం చేసింది పట్టుకొని నిలబడింది చెప్పుడు నేను అనుకున్నాను సిస్టర్ ఐ డో నాట్ డిజర్వ్ టు ప్రీచ్ మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే నేను బోధించడానికి ఒక కాదు ప్లీజ్ యూ కెన్ స్టార్ట్ ప్రీచింగ్ ఇప్పుడు మీరు బోధించవచ్చు ఏం మాట్లాడాలా ఏం మాట్లాడాలా మన చిన్న టీచర్ ఉద్యోగాలు ఇంజనీరింగ్ ఉద్యోగాలు డాక్టర్ ఉద్యోగాలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నా మనకి ఏమీ చేత కాదే గాలిలో తిరిగే వాళ్ళు వచ్చి చా చీపులు పట్టుకుంటున్నారు ఫినైల్ బాటిల్ పట్టుకుంటున్నారు బస్సులు పట్టుకుంటున్నారు తిరుగుతున్నారు తెలిసి ఎక్కడో అనుకోవద్దు నా కళ్ళకు తారసుపడ్డ వాళ్ళు దేవుడు అలాంటి వాళ్ళకి అన్యాయం చేస్తాడని మీరు అనుకుంటారా హీడ్ చేస్తాడని మీరు అనుకుంటారా ఆశ్రవదించుకోవడం మానుకుంటారని మీరు అనుకుంటారా ఇంకా తర్వాత ఎంత ఇంటర్నేషనల్ ఫ్లైట్ పైలట్ అయిపోతారు ఇంకేమైపోతారు ఐ కెనాట్ యూస్ ఐ కెనాట్ గ్యాస్ నేను ఊహించుకోలేను యసు క్రీస్తు అందరికీ బ్రో పక్షపాతిక దేవుడు ప్రేమించి చదువు ఉద్యోగము అది ఇది ఇస్తే అవే మనకు ఆటంకాలు అయిపోయినాయి మన చదువు చీపరు పట్టుకునియదు మన ఉద్యోగాలు ఫినైల్ బాటిల్ పట్టుకునియ్యూ మనకున్న జ్ఞానము సీనియర్టీ ఇవన్నీ స్పిరిచువాలిటీ ఏమి పట్టుకోవడానికి ఇష్టపడవు ఒక బైబిల్ తప్ప ఇది చేత్తో పట్టుకోవటానికే కానీ హృదయంలో కార్యసిద్ధి సిద్ధి కలిగించడానికి కాదు నువ్వు పని చేయకపోతే తప్ప ఇంకా పని వేరే వాళ్ళు చేయట్లేదని ఎవరు చెప్పారు నీకు విమానాల్లో పైలట్లు దిగి పని చేస్తున్నారు దేవుడి కొరకు నువ్వు నేనంత దానముడిపోయి దానయులు తుక్కారు రాములు సంపన్ను దేవుడు పాపులమైన మనల్ని రక్తం ద్వారా కొని కొన్ని చెరపట్టి ద్రాక్ష తోటలో కులివానరిగా మనం ఇది నా నాయన యొక్క పని కొరకాయ సేవ చేయట కొరకాయ పూనుకోవడం మన గురుతరమైన బాధ్యత కదా శరీరము అను దేవాలయం ఆ దేవాలయములో నేనెంత సేవిస్తున్నానో దేవాలయానికి అంత క్షేమం కలుగుతుంది నేనంత సేవించలేము ఇంట్లోనే అంతే కదా తల్లి ఎంతో మందికి సహాయం చేస్తుంది భర్తకు పిల్లలు ఎరుగు పొరకు అందరికి సేవ చేస్తున్న వాళ్ళందరూ ఇక్కడ దాకొచ్చి ఉంటారు ఏం లేకుండా ఉంటే రాలేరుగా అలాగే దేవుని మందిరంలో దేవుని మందిర సంబంధమైన పరిచర్య నేను భౌతికమైన పరిచయం గురించే మాట్లాడలేదు మీరు భౌతికమైన పరిచయం ఒకటే తలంచుకోవద్దండి సంబంధమైన పరిచయం ఏమి చేసినట్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రభు ప్రజల కొరకే దేవుని సదులో ఉదయం లేచిన వెంటనే కన్నిటితో చేతులెత్తి ప్రార్థన చేసే ఇలాంటి విధానాల లాంటి వాళ్ళు ఉంటే ఎంత ఆశీర్వాత ఇది మనం చేయలేకపోతే